Rarandoi Ammamma Intiki. ఈరోజు మీకు అమ్మమ్మ ఆ మునక్కాయ, ఆ మునగాకు చూస్తుంటే ఒకటిదే తినాలనిపిస్తుంది. ఈ కరివేపాకు ఆ మునగాకు బాగా వర్షాలు పడినాయి కదా, లేతగా నవనవలాడుతా దొడ్లో. అక్కడికి వెళ్తుంటే చాలు నేను రోజు మున మునగాకు పప్పు, మునగాకు కూరలు, కూరగాయలు, ఆకుకూరలు అన్నిట్లోకి మునగాకు సూపరు. ఆకుకూరల్లో, కాయగూరల్లో మునక్కాయ అసలు అద్భుతమైన కాయలు, అద్భుతమైన ఆకుకూర, టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామందికి వాటి మీద అంత నమ్మకం ఉండదు, చెడ్డ అభిప్రాయం ఉంది, మంచి అభిప్రాయం లేదు. అట్టా అదిరిపోయే ఆకుకూరని మనం డబ్బులు లేకుండా మన దొడ్లో కూరని హాయిగా వండుకొని మందులు మాకులు ఏమి లేకుండా ప్రకృతి సిద్ధంగా పెరిగిన వాటిని తినటానికి చాలామందికి ఇష్టం ఉండదు. ఇదే ఆరోగ్యం. ఇప్పుడు వర్షాకాలం కదా, రోగనిరోధక శక్తి భయంకరంగా పెరిగిద్ది. ఇప్పుడు నేను బాగా టేస్టీగా అందరికి ఇష్టం అయ్యేటట్టుగా కారం తయారు చేస్తాను. అంతకుముందు మునగాకు విడిగా కొట్టాను, కరివేపాకు విడిగా కొట్టా. కరివేపాకు మునగాకు కారము అద్భుతం, ఆరోగ్యానికి కూడా అసలు మామూలు విషయం కాదు. వాటి జ్యూసులు కూడా తాగుతారు కదా. మా ఇంట్లో ఇడ్లీకి ఈ కారం లేకపోతే ఇడ్లీ తిన్నట్టే ఉండదు. నువ్వు ఫైవ్ స్టార్లో ఇడ్లీ తిన్న ఫైవ్ స్టార్ హోటల్లో అంత టేస్ట్ రాదు. కొంచెం నెయ్యి వేసుకొని కారం వేసుకొని తింటంటే స్వర్గమే, అంత సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ మా దొడ్లో మరీ లేతది కాదు, మరీ ముదిరిపోయింది కాదు, మధ్య వయసు యూత్ అన్నమాట. యూత్గా ఉండే కరివేపాకు సేమ్ ఇది కూడా ఇంతే, ఇది కూడా యూత్ అన్నమాట. మరీ లేతగా కాదు, మరీ ముదురుగా కాదు. ఇప్పుడు వీటిని ఎలానే వదిలేస్తే రేపు, ఈరోజు రేపు వదిలేసామనుకో, రేపు సాయంత్రం ఇట్ట బట్టి ఇట్టంటే మొత్తం ఆకులు రాలిపోతాయి. ఎక్కడన్నా కొంచెము ఈ ఈనెల లాంటివి ఉంటే ఏరేసుకోవచ్చు. కరివేపాకు ఇది కూడా అంతే, ఎండలో మాత్రం పెట్టొద్దు, నీళ్ళలోనే చక్కగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత నేను మీకు ఇది తీసి కారం చేసేటప్పుడు మీకు చూపిస్తాను. అదిరిపోయే కారం, అసలు ఎంత టేస్ట్ అంటే అది తింటే తప్ప చెబితే అబ్బో అతిశయోక్తి అనుకుంటారు, కానీ కాదు, అసలు అద్భుతమైన టేస్ట్. ఎట్టుంటుంది మునగాకు కరివేపాకు కారం?
బ్రహ్మాండంగా ఉండదు. తింటే వదిలిపెట్టరు. నెయ్యి వేసుకుని తింటే ఎంత తినచ్చు.
అన్నంలో కూడా అసలు వేడి అన్నంలో ఆ కారం వేసుకుంటే ఎంత తింటున్నాడో కూడా
నెయ్యి కూడా వేయాలి కాంబినేషను, అప్పుడే టేస్ట్ ఎక్కువ.
ఏంది నెయ్యి లేకుండా నువ్వు తింటావా?
నెయ్యి సరే,
అదే అదిరిపోయిద్ది కాంపిటీషను అసలు
ఏం అవసరం, ఏ కూర పనికిరాదు.
ఆ కాంబినేషన్కి ఎంత రెండు ఆ కారం లేకపోతే పాపం ఏం దోసదు.
నిన్న మొన్న నిన్నగాక మొన్న మనం ఇట్ట టవల్కి టవల్ మీద ఎండబెట్టాం కదా, ఇంట్లో ఆరబెట్టాం కదా. ఇప్పుడు ఇది వీటిని ఎట్ట పట్టుకొని అంటే మొత్తం రాలిపోయిద్ది. ఆ రాలిపోయిన దాంట్లో అక్కడక్కడ ఇవి ఉంటాయి కదా ఎలాంటివి, అవన్నీ ఏరేసుకుందాం. మనకు చూసారా కలర్ మారకుండా గ్రీన్గా ఎట్ట ఎండిపోయిందో. ఇంకా కరివేపాకు, ఈ కరివేపాకు కూడా దూసేసి బాండీలోకి వేసేద్దాం. ఇవి ఇలాగంతా ఏరేసుకుందాం, ఈజీగా అయిపోయిద్ది. పచ్చాకు దూస్తే పొద్దాక ఇవన్నీ విరిగిపోయి తొందరగా రాదు. అందుకని టార్ పెట్టుకొని అలా ఏరేసుకున్నాం అనుకో, ఈజీగా అయిపోయిద్ది. అసలు ఈ తీపోయినా కూడా పర్వాలేదు, కానీ ఎందుకులే మనకు చాలా ఉంది కదా దాంట్లోనని నేను అన్నీ శుభ్రంగా ఏరేస్తాను. ఈ మొత్తం ఏరేసి ఈ కరివేపాకుని చూడండి, కరివేపాకు కూడా గ్రీన్ కలర్గా ఎట్టారిపోయింది. కరివేపాకు కూడా ఎట్ట గ్రీన్ కలర్గా శుభ్రంగా ఆరిపోయింది కదా. ఇప్పుడు మనం ఎట్ట దూసేసుకొని కరివేపాకు అవి కూడా బాండీలో వేసి వేయించుకుందాం. మళ్ళీ బాండీలో వేయించేప్పుడు చూద్దాం. ఎట్ట దూసేసుకొని ఈ కాళ్ళు పడేసుకోవచ్చు, లేకపోతే ఈ కాళ్ళతో కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఎంత లేట్ అయినా సరే సిమ్లో గలగల గలగల ఇట్ట పట్టుకుంటే పొడి అయిపోయిన దాకా వేయించుకోవాలి. డ్రైగానే, దీంట్లో కరివేపాకులో మునగాకులో ఆయిల్ అయ్యే అవసరం లేదు. చూసారా గలగలలాడిపోతుంది. ఎట్టంటే అది అట్ట పొడుమైపోయిన దాకా వేపాలి. ఇది తీసి వేరే ప్లేట్లో పోస్తే ఇది ఆరేసరికి పట్టుకుంటే పొడి అయ్యిద్ది, మీకు చూపిస్తాను. ఇంకా మరీ మాడితే బాగోదు. చూడండి శుభ్రంగా చేసి పెట్టుకున్న మునగాకు ఇది కూడా అంతే వేసి చిన్న సెగ మీదే పెట్టి వేయించుకోండి. మునగాకు కూడా బాగా వేగిపోయింది, దీన్ని కూడా తీసేద్దాం. ఇప్పుడు మినప్పప్పు, ధనియాలు వేసి కొంచెం ఆయిల్ వేద్దాం. నేను నువ్వుల నూనెతోటి చేస్తాను. మిరపకాయలు కూడా వేపాలి, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు వీటిని దోరగా వేయించుదాం. ఇవి కొంచెం వేగినాక మిరపకాయలు మధ్యలోకి తుంచుకుంటే లోపల వరకు వేగిద్ది, అందుకని నేను మధ్యలోకి తుంచాను. కారం మిరపకాయల్లో ఉండే కారాన్ని బట్టి మనకి ఎన్ని మిరపకాయలు సరిపోతాయో అన్ని మిరపకాయలు వేసి ఈ ధనియాలు మినపప్పుతో పాటు వేయించు. మీకు ఒక విషయం, మినపప్పు పొట్టున్న పప్పే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కావాలంటే మీరు ఇందుట్లో అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు, కానీ కరివేపాకు ఇవి వేసాం కాబట్టి మునగాకు మునగాకులో కరివేపాకులోనే ఎక్కువ విటమిన్స్ మనకు కావాల్సిన పదార్థాలు అన్నీ అందుట్లోనే ఉన్నాయి. అందుకని నేను అవిసె గింజలు వేయటంలో, మీరు కావాలంటే ఒక గుప్పిడి అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు వీటిని మిరపకాయ పట్టుకుంటే తునిగేటట్టుగా చక్కగా వేయించుదాం.
చూడండి, చక్కగా మిరపకాయలు, ధనియాలు, మినప్పప్పు అన్నీ బాగా వేగినాయి. ఇప్పుడు దీనిలో కొంచెం జీలకర్ర వేద్దాం వేద్దాం కొంచెం ఇది కారం దంచుకునేటప్పుడు కూడా కొంచెం పచ్చి జీలకర్ర వేస్తే మంచి స్మెల్ వచ్చింది. మనం కారంలో చింతపండు వేస్తాం కదా, ఆ చింతపండుకు బదులు చింత పువ్వు కానీ చింత చింతాకు కూడా మనము మునగాకు కరివేపాకు ఆరబెట్టుకున్నప్పుడు తెచ్చి ఆరబెట్టుకోవచ్చు. మీకు చింతాకు దొరికితే అది ఇంకా టేస్ట్గా చాలా బాగుంటుంది. మొన్న ఈ మధ్య నేను చింత చిగురు తెచ్చాను. చింత చిగురు తెచ్చి ఇంకా వండటానికి కుదరక ఆరబెట్టా. అది వేస్తున్నా నేను ఇప్పుడు దీంట్లో. అయినా ఇది సరిపోదు, ఇంకా కొంచెం చింతపండు కూడా వేయాల్సి వచ్చింది. మనం కరివేపాకు మునగాకు ఎంత వేసుకుంటున్నామో అంత చింతాకు కూడా వేసుకుంటే అసలు అద్దరిపోయిద్ది కారం. ఇది కొంచెం ఆగనిద్దాం. ఇప్పుడు కారానికి సరిపడా ఉప్పు. అమ్మో ఏంది అంత వేసేవి ఎక్కువ అయిద్ది అనుకోవద్దు, ఎక్కువ కాదు, కరెక్ట్ సరిపోయిద్ది నాకు తెలుసు. ఇది కొంచెం ఆగనిద్దాం ఉప్పు. మనం వేసిన చింత చిగురు సరిపోదు కాబట్టి కొంచెం చింతపండు కూడా వేసాం. వేసి చక్కగా ఇంకా వీటిని ఇప్పుడు దీంట్లో మనం వేయించి పెట్టుకున్న మునగాకు చూసారా ఎట్ట పొడి అయిపోతుందో. ఇదిగో మునగాకు. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేద్దాం. ఇది అంటే పొడి అయిపోవాలి కరివేపాకు కూడా. వేసేసి మొత్తం ఈ ఆయిల్లో కలిసే వీటితో పాటు కలిసేటట్టు బాగా కలిపేద్దాం. కలిపేసి దింపేసి కొంచెం ఆరనిచ్చి ఇంకా కారము మిక్సీ అసలు రోట్లో దంచితే ఈ కారం టేస్ట్ ఉంటుంది, మామూలుగా ఉండదు. కాకపోతే మీరు మిక్సీలోనైనా వేసుకోండి. నేను కూడా మిక్సీలో వేసి వెల్లుల్లి వేసి రోట్లో దంచుతాను. ఇప్పుడు అన్ని ఇప్పుడు నేను కూడా మిక్సీలో వేసుకొచ్చాను. వెల్లుల్లి జీలకర్ర వేసి రోట్లో దంచుదాం. వెల్లుల్లి దాంట్లో వేస్తే అంత బాగోదు, మనం జీలకర్ర కూడా వేసి వేయించాం కాబట్టి పచ్చి జీలకర్ర ఇది సరిపోయింది. సరిపోయింది. దీంట్లోనే వెల్లుల్లిపాయలు వేసి బాగా దంచుదాం. కారం అంతా దంచినాక చూద్దాం. వెల్లుల్లి మిక్సీలో వేస్తే అంత బాగోదు. ఇలా కట్టుకోండి, ఇదిగో చూడండి, వెల్లుల్లి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. చూసారా ముద్ద అవుతుంది. ఇలా అయితే సరిపోద్ది. ఈ కారము నెల రోజులు ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టొద్దు, బయట గాజు బాటిల్లో భద్రపరుచుకోండి. నెల రోజులు తినొచ్చు. అసలు వేడి అన్నంలో నేనైతే ఇదిగో ఎంత వేసుకుంటా కారం వేసుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని తింటుంటే నీకు పంచభక్ష పరమాన్నాలు కూడా ఆ టేస్ట్ ఉండదు, అంత సూపర్గా ఉంటుంది.
ఇంకా వీటిని గాజు సీసాలోకి పెట్టేద్దాం. చూడండి గుమగుమ గుమగుమలాడిపోతుంది, మీకు కూడా వచ్చింది అంత వాసన వస్తుంది. అంటే మనకు కరివేపాకు మునగాకు కారం పొడి రెడీ, సూపర్. ఈ కారం పొడి కోసం ఇప్పుడు తొమ్మిది అయినా టిఫిన్ చేయకుండా తాతయ్య ఎదుర్లు చూస్తున్నాడు. ఈ కారం వేసుకొని ఇడ్లీ తింటంటే మామూలుగా ఉండదు. ఇక వేడి వేడి ఇడ్లీ పెట్టాను, కారం ఆయనకి ఇడ్లీ మీద ఎత్తే ఇష్టం ఉండదు. కారము నెయ్యి వేద్దాం, ఇంకా అదిరిపోయిద్ది, తింటాడు, టేస్ట్ చెబుతాడు. ఈ కారాన్ని ఫ్రిడ్జ్లో పెట్టొద్దు అసలు. నాకైతే వారానికి అయిపోయిద్ది ఖచ్చితంగా. మళ్ళీ మేము ప్రతి వారం ఏదో ఒక కారం కొడతానే ఉంటాం. మీరు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా గాజు బాటిల్లో నిలవ పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది, ఎన్నాళ్ళైనా ఉంటుంది. కానీ అంత టేస్ట్ ఉండదు. ఒక వారం పది రోజుల్లో బాగుంటుంది, ఆ తర్వాత కొంచెం టేస్ట్ మారిద్ది. ఎట్టుంది కారం ఇడ్లీ?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఈ కారం కోసం తొమ్మిది గంటల దాకా వెయిట్ చేశాడు.
నేనే నువ్వు చేసేది.